రోజు రోజుకు హైదరాబాద్ పట్నం మస్తు మారిపోతున్నది. ఓ 10 ఏళ్ల కింద పట్నం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది, మొత్తం మారిపోయింది. షానొద్దుల తర్వాత ఎవరన్నా పట్నం వస్తే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా కాడపడతారు, గిట్లయిందేంది అని పరిశాన్ పరిశాన్ అవుతారు. మరిగా రోజుకో తీరు మారుతున్నది ఊరు అన్నట్లు ఇగో గీ ముచ్చట చూడుర్రి, ఈగింత పరిశాన్ అవుతారు.
రేతిపైల బస్సు దిగి అట్లా గణేశుని గుడి ముంగటికేంచి 4 అడుగులు వేయంగానే సికింద్రాబాద్ అని పెద్ద పెద్ద అక్షరాలతోని రాజుల కోట లెక్క మస్తు టీవీగా కనిపించేది రైలు స్టేషను. గదే సికింద్రాబాద్ రైలు స్టేషను. అసోంటిది ఇగో ఇప్పుడు మొత్తం కూలగొడతాండ్రు. గోపురాల తీరుగా ఉండే పెద్ద పెద్ద ద్వారాలను పొక్లిన్లు పెట్టి మొత్తం పొడిసి పొడిసి కూల్చి పారేసిండ్రు. సికింద్రాబాద్ రైలు స్టేషన్ అంటే నిన్న మొన్నటి చరిత్ర నా చెప్పుండ్రి. ఇంగ్లీష్ వాళ్ళ కాలంలో సురువు చేసిండ్రు. అంటే 1874లో నిజాం రాజులు చిన్న చిన్నగా కట్టుడు పని చాలు చేసిండ్రట. 1950లో సర్కారు వాళ్ళు ఇంగింత మంచిగా చేసిండ్రు. వందల ఏండ్ల చరిత్ర ఉన్నది సికింద్రాబాద్ స్టేషన్కు. అసోంటిది గిట్ల పాత బిల్డింగులు అన్నీ కూలుస్తా అంటే పబ్లిక్ అయ్యో అనుకుంటారు ఇప్పుడు.
పుట్టింది ఇక్కడనే సార్, కానీ ఇప్పుడు బాధ అనిపిస్తుంది స్టేషన్ చూస్తే. ఎందుకంటే మనకు సౌత్ ఇండియా, నార్త్ ఇండియాలో మనం అంటాం మన ఇండియాను, సౌత్కి వచ్చే మటుకు ముఖద్వారం లాంటిది సార్. ఇలాంటి లుక్ దేనికి రాదు. హెరిటేజ్ వాళ్ళు ఆపుతారు అనుకున్నా, కానీ ఎందుకు ఆపలేదో తెలియదు. చిన్నపిల్లలు కానీ సికింద్రాబాద్ రాగానే ఆ లోగో చూడంగానే అరే మనం స్టేషన్కి వచ్చినామన్న ఒక ఆనందం ఉంటుండే. ఇప్పుడు మా డ్రైవర్లకు కానీ మా స్థానికులకు కానీ చాలా బాధ ఉంది సార్.
ఇక అసలు ముచ్చట ఏంటిదంటే సికింద్రాబాద్ స్టేషన్ను ఇప్పుడు ఉన్నట్టు కాకుండా ఏక్సే ఏక్ చేయాలని సెంటర్ సర్కారు వాళ్ళు పనులు సురువు చేసిండ్రు. మొత్తం 700 కోట్లతోని సికింద్రాబాద్ రైలు స్టేషన్ను సకల సవలతులతోని చూడ ముచ్చటగా తయారు చేస్తారట. ఇది ఉన్నది అది లేదన్నట్టు లేదు, అన్ని సవలతులు పెడుతున్నారట. అందుకే ఇట్లా పాత బిల్డింగ్లు కూలగొట్టి కొత్తవి కట్టే యుగురని చేస్తాండ్రు. వచ్చే 40-50 ఏండ్లకు సరిపోయేటట్టు మారే కాలానికి తగ్గట్టు మార్పులు చేర్పులు చేస్తున్నారట. అచ్చం విమానాల స్టేషన్ లెక్క మారుస్తున్నారట. రైలు బండి దిగంగానే సీదా పోయి మెట్రో బండి ఎక్కేటట్టు అటు ఇటు లింకులు పెడుతున్నారట, బ్రిడ్జీలు కడతారట. ఓ గిట్ల తీరొక్క తీర్ల మారుస్తున్నారని చెప్తున్నారు. సర్కారోళ్ళు చేస్తున్నది మంచి పనే గానీ ఇన్నొద్దుల సంది చూసి చూసి అలవాటైన బిల్డింగులను గిట్ల అదాట్న కూలగొడుతుంటేనే చూసి చాలా మంది అరే రే అనుకుంటున్నారట.
ట్రంప్ తాత అమెరికా అధ్యక్షుని సీట్ల కూసున్నాక రువ్వడి చిన్నలేదు పొర్రి. రోజుకో తీరు ఇగ్రం చేసుకుంటా దునియా దేశాలను నెమ్మలంగా ఉండనిస్తలేడు. అటు చైనోళ్లను అదిలిస్తాడు, ఇటు రష్యా వాళ్ళను మందలిస్తాడు. అన్ని దేశాలతోని సై అంటే సై అంటున్నాడు. ఇంతకు మరిగా మన దేశంతోని ఎట్లున్నది ట్రంప్ తాత సుట్రికం అని అంటే ఇగో మీరే చూడుర్రి.
మోదీ సారు నా దోస్తే నా దోస్తే అంటుంటాడు ట్రంప్ తాత. నిజానికి మరిగా ఇద్దరి దోస్తాను మస్తు గట్టిగానే ఉన్నది చూస్తుంటే. పెద్ద సార్లు ఇద్దరు అమెరికాల ఆటోగళ్ళు ఈటోగళ్ళు నిలబడి జోరుగా ముచ్చట్లు చెప్పిండ్రు. ట్రంప్ సారు అధ్యక్షుడైనాక మోదీ సారు తొలతసారి అమెరికా పోయిండు కాబట్టి మస్తు పాయిరంగా అరుచుకున్నారు. పెద్ద మనుషులు ఇద్దరు కూకొని మాట్లాడుకున్నాక ఏమేం ముచ్చట్లు నడిచినాయో అందరికి చెప్పుకొచ్చిండ్రు. మస్తు రువ్వడిగా యుద్ధం చేసే F-35 jet విమానాలు అమ్ముతాం, భారతదేశం మా దోస్తే అన్నట్టు చెప్పిండు ట్రంప్ తాత. ఇక గంత మంచి విమానాలు మనోళ్ళకి ఇస్తామని అమెరికోళ్ళు చెప్పేటాలకు పాలిదేశం పాకిస్తాన్ వాళ్ళకు పానం గజ్జుమంటున్నదట ఇప్పుడు. ఆయింత అమెరికోళ్ళుగా F-35 jet విమానాలు ఇస్తే అవి వేసుకొని మా మీద పడితే మేమేం కావాలి అన్నట్టు బుగ్గులు పడుతున్నారట. ఇక రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపాలనని ఇద్దరి నడుమ ముచ్చట్లు గట్టిగానే నడిచినాయట. శాంతి దిక్కే భారత్ ఉంటుందని చెప్పిండట మోదీ సారు. ఇక లేక లేక వచ్చిండు దోస్తు అని ట్రంప్ తాత తానే స్వయంగా రాసిన అవర్ జర్నీ టుగెదర్ అనే పుస్తకం మోదీ సారుకు బహుమతిగా ఇచ్చిండు. ఇక ఎట్లా పోనే పోయిండు కాబట్టి పనిలే పని కరెంటు కార్ల కంపెనీ ఓనర్ ఎలాన్ మస్కును కూడా ఓ మలక కాల్చిండు. మస్కు పిల్లలకు కథల పుస్తకాలు ఇచ్చిండు మోదీ సారు. ఇక పెద్ద ముచ్చట ఏంటిదంటే మోదీ సారు ట్రంప్ తాత ఇద్దరిట్లా ఎవరు మంచిగా బేరం ఆడతారు అని అడిగినరాట ఎవళ్ళు. దానికి ట్రంప్ తాత మోదీ సారే మంచిగా బేరం ఆడతాడు, ఈ విషయంలో నా ఓటు కూడా ఆయనకే అన్నట్టు చెప్పుకొచ్చిండట అమెరికా అధ్యక్షుడు. ఏమైనా దోస్తు దోస్తు అంటుంటాడు, ఏదో మాట వరుసగా అంటుంటాడు కావచ్చు అనుకున్నారు చాలా మంది. కానీ వాళ్ళ ముచ్చట్లు ఆ పలకరింపులు అన్నీ చూస్తా అంటే నిజంగానే ఇద్దరు పెద్ద సార్లు మంచి దోస్తులే ఉన్నారు కదా అనుకుంటారు ఇప్పుడు అందరూ.
ఇవాళ రేపు జనాలు ఎట్లున్నారంటే మార్కెట్లో దేనికన్నా రేటు తగ్గిందంటే కొనుక్కుంటారు, రేటు పెరిగిందంటే ఇక దాన్ని ముచ్చట కూడా ఎత్తారు. అవన్నీ వస్తువుల విషయంలో. కానీ బంగారం ముచ్చటకొస్తే అట్లుండరు. రేటు తగ్గితే అగ్వకొస్తుందని కొంటారు, అదే పెరిగితే మళ్ళీ ఇంకెక్కువ ఇట్లేమన్నా పెరుగుతుందేమోనని పైసలు ఉన్నప్పుడే కొంత కొని పక్కకేసుకుంటారు. నెరి పెళ్ళిళ్ళ సీజన్లప్పుడైతే అబ్బోగా బంగారానికి డిమాండ్ మామూలుగా ఉండదు. కానీ అదంతా అప్పుడు, ఇప్పుడు కాదు. బంగారం కొనుడే బంగారం అయింది జనాలకు.
అసలు బంగారం కొనేటట్టు లేదు, గిలేటి బంగారం వేసుకునేటట్టు లేదు. పెళ్లిళ్ళ సీజన్లో బంగారం కొనుడే బంగారం అయింది పో. పెళ్లిళ్ళ సీజన్ వస్తే చాలు బంగారం దుకాణాలన్నీ జిబజిబా అన్నట్టే ఉండేటివి. కానీ ఇప్పుడు బంగారం కొనే దిక్కే లేకుంటైంది. పెళ్లిళ్లకు పేరెంటాలకు తులాలకు తులాలు కొనేటోళ్ళు ఇప్పుడు పావుతులంతోనే సరిపెట్టుకునేటి కాడికి వచ్చింది. పిల్లకో పిల్లగానికో లగ్గం మీద బటువు పెట్టాలి కాబట్టి అంత మందం కొనుక్కుంటున్నారు. తదిమయన్ని 1 గ్రామ్ గోల్డే, గదే గ్యారంటీ సొమ్ములు అన్నట్టు.
వీటికి బంగారం రేట్ పెరిగినప్పుడు దీనికి ఆటోమేటిక్ డిమాండ్ పెరుగుతుంది. ఈజీగా ఈజీగా మ్యాచ్ చేయలేరు. ఇది గోల్డ్ అనే నమ్ముతారు వాళ్ళు కూడా. పెళ్ళిళ్ళు ఇప్పుడు చాలా ఉన్నాయి, 3 నెలల దాకా పెళ్ళిళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ ఫ్యాషన్ నడుస్తుంది కాబట్టి పల్లెటూరు నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా ఫ్యాషన్గా కోరుకుంటున్నారు ఇప్పుడు ఎవరైనా. ట్రెడిషనల్ వాళ్ళు కాదు, పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా 1 గ్రామ్ గోల్డే సర్చ్ చేస్తున్నారు.
బంగారం ధర బగ్గ పెరుగుడుతోని గిట్ట గ్యారంటీ నగలు దిగేసుకొని పోతున్నారు కార్యాలకు. పసిడి ధరలు పెరిగేటాళ్లకు బంగారం కొనలేక దుకాణంకెల్లా తొంగి చూద్దానికి కూడా భయపడుతున్నారట పాపం. అట్టి ఏడు పెళ్లిళ్ళ సీజన్ సాలైనా బంగారం కొనేటి దిక్కు లేకుండా అయిందని అంటున్నారు బంగారం బేరాలు చేసేటోళ్ళు. మొత్తం 70 నుంచి 80% వరకు అమ్మకాలు తగ్గినాయి అటు ఏడు. అవు మరి అసలు బంగారం కొనలేక గ్యారంటీ బంగారం దిగేసుకొని పోతున్నారు అక్కలు. లేకపోతేంది, అచ్చం అచ్చుగుద్దినట్టు అసలు బంగారం ఓదిగానే ఉంటుండే, మెడలేసుకుంటే తలక్కున మెరుస్తుండే. 10,000 పెడితే చాలు నడుముకు పెట్టుకునేటి వడ్డానం, మెడలేసుకునేటి నకిలేసు హారం, నల్ల పూసల దండలు, చెవులకు పెట్టుకునేటి దిద్దులు, చెంప శరాలు, పాపెడ బిల్ల, చేతులకు బంగారం రంగులుండేటి సైడ్ గాజులు, ఇట్టా అన్ని వస్తుండే. అందుకనే అసలు బంగారం కంటే ఎక్కువ నకిలీ బంగారానికే గిరాకీ గట్టిగా అవుతుంది. మరి లేకపోతేంది, తులం బంగారం కొనాలంటే 80,000కు మీదనే రేటు ఉండే. కటింగులు తరుగులు అన్ని తీసేస్తే ఇక అటు ఇటుగా లక్షల పడుతుంది. అందుకనే ఇక అసలు బంగారం కొనలేక గిట్లా నకిలీ బంగారం కొంటున్నారు జనాలు. ఇక ఇటనే పెరుగుకుంటూ పోయేనా అంటే రాను రాను బంగారం కొనుడే బంగారం అవుతుంది పో.
144 ఏండ్లకు ఒక్కసారి వస్తుంది మహాకుంభమేళ. అట్లా ఈ ఏడు వచ్చింది. ఇంకేముంది, మళ్ళీ వచ్చేటాళ్లకు ఉండమో ఉండమో అని అనుకొని మస్తు మంది పోతుర్రు. అబ్బో ఎక్కడి జనంరా నాయన, అటు ఇటుగా నెలగా వస్తున్నా ఈడవకుండా పోతుర్రు భక్తులు. ఇక అట్లా పోయేటి జనాలతోని ట్రాఫిక్కు తిప్పలు కావద్దని అన్ని తీర్లుగా తిప్పలు పడుతుర్రు పోలీసు వాళ్ళు. ఎంత తిప్పలు పడితే మాత్రం ఏం ఫాయిదా, వచ్చేటి భక్తులకు రోడ్లే సరిపోతలేవు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా గింతగానం అవుతుంది ట్రాఫిక్.
మొన్న 300 కిలోమీటర్లు, ఇవాళ 207 కిలోమీటర్లు. మొన్న పోయేటప్పుడు ఇవాళ వచ్చేటప్పుడు కుంభమేళాకు పోయి పుణ్యతానాలు చేసుడు దేవుడు ఎరుకని ట్రాఫిక్ తోని తిప్పల పడుతున్నారు జనాలు. గంత దూరం పోయి ఉత్తగొస్తెట్టా అనుకున్నోళ్ళు ప్రయాగరాజ్ దానిక పోయి అటుకేంచాటే అయోధ్యకు మాలుతున్నారు. అందరూ అయితేనే అనుకుని అయోధ్యకు ప్రయాణాలు కట్టుడుతోని ఇగో గీ తీరుగా ట్రాఫిక్ అవుతుంది. ప్రయాగరాజ్ కెంచి అయోధ్యకెళ్ళ పోయేటి తోవల్ల ఏం తక్కువ 207 కిలోమీటర్ల దానిక ట్రాఫిక్ జామ్ అయిందట. మామూలుగానైతే 3 కెంచి 4 గంటల ప్రయాణం. ఇక ఇప్పుడు ఈ ట్రాఫిక్ చేయంగా 35 కెంచి 40 గంటల దాకా పడుతుందట. అంటే ఓ 1.5 రోజు దాకా పడుతుంది అన్నట్టు. ముత్యమంత ముంగడికి పోతే చాలు గంట సేపు ఆగుడైతుంది. ఏడి కాడికి రోడ్ల మీద బండ్లాగుడుతోని పబ్లిక్ కు తిప్పల చిన్నగా లేదు పో. ముంగడికి పోలేక వెనకకి రాలేక చిన్న గోస కాదు ట్రాఫిక్ లో ఇరుక్కున్న వాళ్ళది. రోడ్లు, బ్రిడ్జులు, అడ్డబాటలు, ఆ తోవా ఈ తోవా అనేం లేదు, అన్ని తోవలు మూసుకుపోయినాయి. అటుగా ఇంకో 2 వారాలు అవుతుంది ఈ జాతర. పోవాలనుకునేటోళ్ళు ఉంటే వెనక ముంగట ఆలోచన చేసుకున్నదే ఉత్తమం. గా తీరుకున్నది మరి ట్రాఫిక్. ఇక గీ ముచ్చటిట్టుంటే గీళ్ళను చూడలే, 2 గిళ్ళల బండి మీద కుంభమేళాకు పోయి పుణ్యతానాలు చేసి వచ్చిరాట.
ట్రైన్లో వెళ్దామంటే ఎటువంటి టికెట్లు బుక్ చేసుకుందామన్నా దొరకట్లేదు. ఫ్లైట్లో వెళ్ళాలంటే ఖర్చు ఎక్కువగా ఉందని చెప్పి బైక్లో వెళ్దామని నేను మా సోదరుడు అనుకున్నాము. 6వ తేదీ ఆఫ్టర్నూన్ మధ్యాహ్నానికల్లా అక్కడ చేరుకున్నాము. తిరిగి మళ్ళీ 7వ తేదీ 3 గంటలకు స్టార్ట్ అయ్యాము.
8, 9 తేదీ మధ్యాహ్నానికంతా వేంపల్లి గ్రామానికి తిరిగి చేరుకున్నాము.
కడప జిల్లాలున్న వెంపల్లికెంచి ఆరొద్దులల్ల మహాకుంభమేళకు పోయి పుణ్యతానాలు చేసి మళ్ళా ఎవరింటి కాళ్ళు వచ్చిరాట. రైల్లో పోదామంటే సీట్లు దొరకలేదు, గాలి మోటార్లు ఎక్కిపోదామంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. అందుకనే ఇక బండేసుకొని పోయినాం అనుకొస్తున్నారు. 1610 కిలోమీటర్లు బండేసుకొని పోయిరట. అదే 1610 కిలోమీటర్లు మళ్ళీ వచ్చిర్రట గీ ఇద్దరు. అంత మంచిగానే ఉన్నది కానీ మనోళ్లకు ట్రాఫిక్ తగలకపోయి ఉండొచ్చున్నావు. మరి దేవుని దర్శనానికి పోయి వచ్చిర్రంటే మంచి ముచ్చటే గాని బండి మీద పోయి బండి మీద వచ్చేటాళ్లకు అన్నలకు నడుములే టింగు అనుకుంటా గింగిరాల పాట పాడుతున్నారు కావచ్చు పో.
ఇంటి లాదులు ఎటన్నా బయటికి పోవాలంటే మొదలు యాదకొచ్చేది గుళ్ళు గోపురాలే. ఎందుకంటే అందరూ గుడి బయటికి పోయినట్లు ఉంటుంది, పనుల పని దేవుళ్లకు మొక్కులు పెట్టుకున్నట్లు ఉంటుంది. అగో అట్లనే నిన్ని అలా చాలా మంది గుళ్ళ బాట పడుతుర్రు. ఎందుకంటే తెలంగాణలో ఇప్పుడు మళ్ళా జాతరలు చాలైనాయి. మరి పాండ్రి ఎక్కడెక్కడ ఏ ఏ జాతరలు అవుతున్నాయి, ఇంకా ఏమేం కాబోతున్నాయో ఒక్కసారి పురాగా అరుచుకొని వద్దాం.
ములుగు జిల్లాల మినీ మేడారం, నిజామాబాద్ జిల్లాల రంగనాయక స్వామి జాతర, నిర్మల్ జిల్లాల ముజ్గి మల్లన్న జాతర. గిట్ల ఏడ చూసినా జాతరల జోరు చిన్నగా లేదు తెలంగాణలో. మొదలు మేడారం కాంచి సురువు చేస్తే చిన్న మేడారం జాతర సాలై మూడొద్దులైంది. మూడో నాడు సుత భక్తుల రద్దీ చిన్నగా లేదు. మన తానుంచే కాకుండా పక్క పాయింటున్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకేంచి కూడా భక్తులు బగ్గ గదిలొస్తున్నారు. కోళ్ళ నెగిలేసి మొక్కులు పెట్టుకుంటున్నారు. ఇక అమ్మవార్లకు చీరలు, సారెలు, నిలువెత్తు బంగారాలు, ఏటపోతుల మొక్కులైతే సరే సరి. ఈ తాప 20 లక్షలకు మీదనే భక్తులు వస్తారని అంచనాలు వేస్తున్నారు అధికారులు. సౌలతులు కూడా గదే తరీకలా చేస్తున్నారు. ఇక నిర్మల్ జిల్లా రూరల్ మండలంలో ముజ్గి అనేటి ఊళ్ళే మల్లన్న జాతర అయితే మస్తు ఘనంగా సాలైంది. 5 వద్దులు అయ్యేటికి జాతరలో మల్లన్నకు పాయరమైన సల్లకుండల బోనాల కార్యం చూద్దానికి రెండు కండ్లు చాలతలేవు. ఇంటికో సల్లకుండను నెత్తినెత్తుకొని భక్తులు సాములోరిని తలుచుకుంటా గుడి దిక్కు కదులుతుంటే భక్తులంతా చూసి మస్తు మురిసిపోతున్నారు. ఆదిలాబాద్ జిల్లా ముదోలు మండలం ఏడ్బీడ్ అనేటి ఊళ్ళో కూడా మల్లన్న జాతర మా సంబరంగా సాలైంది. జాతరకు ముదోలు ఎమ్మెల్యే పవార్ రామారావు సారు సుత హాజరుపడ్డాడు. నెత్తి మీద నిలువెత్తు బంగారాన్ని ఎత్తుకొని మల్లన్న గుడి చుట్టూ తిరిగి ఇక ఆఖరికి సాములోరికి సమర్పించిండు. ఇటు నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం మంతని అనేటి ఊళ్ళో రంగనాయక స్వామి జాతర కూడా కన్నుల పండుగ లెక్కనే సాగింది. డప్పు సప్పుల నడుమ రథం గుంజిరు భక్తులు. మా ఊళ్ళో రంగనాయక స్వామి రాయి మీద నిలిచిండు. అసోంటి గుడి తెలంగాణలో ఏడలేదు. 120 ఏండ్ల సంది మేము ఈ పండుగ చేసుకుంటున్నాం అనుకొస్తున్నారు గా ఊరోళ్ళు. ఇట్లా గీ పండుగలన్నీ ఒడిసేటాళ్లకు ఐతారం నాడు సూర్యాపేటలో పెద్దగట్టు జాతర సాలైతది. కాబట్టి ఇక లింగమంతుల స్వామి జాతరకు పోవాలనుకునేటోళ్ళు ఎవరన్నా ఉంటే బండ్లు ఇప్పటి నుంచే తయారు పెట్టుకోరి. ఏం చెప్తున్నా.
ఫోన్లో బ్యాలెన్స్ అయిపోతే ఎట్లయితే రీఛార్జ్ చేస్తామో కరెంటు బిల్లు కూడా అట్లనే టైంకు కట్టాలి. అట్లయితేనే కరెంటు ఉంచుతారు, లేకుంటే తీగ కట్ చేస్తారు. ఇగో గిట్లనే ఓ కాడ మీ కరెంటు బిల్లు వేల రూపాయలలో పెరిగిపోయింది, జర్ర బకాయిలు కట్టండి అయ్యా బాబు అని అధికారులు పోతే బకాయిలు లేవు, బంక చెక్కలు లేవు, ఏంది కట్టేది మీకు అని కట్టెలు అందుకొని కరెంటు అధికారుల మీదకి మరలబడ్డారట. మరి గా ముచ్చటేందో చూద్దాం పార్రు సార్.
తాగినోడే కట్టాలే తాళ్ళ పన్ను అన్నట్టు వాడుకున్నోడే కట్టాలే మరి కరెంటు బిల్లు కూడా. ఊరికేగా కరెంటు బిల్లు ఏదో కడితే అయిపోయే పంచాయతీకి అధికారుల మీదకి గజ్జ కట్టిండు. నిజామాబాద్ జిల్లా వేల్పూరి మండలంలో ఉన్న పోచంపల్లి ఊళ్ళో ఉండేటి చింతపల్లి గంగారెడ్డి అనేటి గీన. ఎటు ఇక గవర్నమెంట్ వాళ్ళు కరెంటు బిల్లు ఒకటి లేదన్నారు కదా అనుకున్నాడో, లేకుంటే కట్టకుంటే నన్ను ఎవరు అడుగుతారు అనుకున్నాడో ఏమో గాని షానొద్దుల సంది కరెంటు బిల్లే కడతలేడట. ఆయే పాయే అటు ఇటుగా ఓ 24,000 రూపాయల దానికి అయిందట బకాయి. గంత బకాయి ఉండేటాళ్లకు కాగితాలు పట్టుకొని చక్కగా ఇంటికొచ్చిర్రు కరెంట్ అధికారులు. ఇంకేముంది, బిల్లు కట్టాల్సిందేనని వాళ్ళు హే నేను కట్టను పో అని మనోడు. ఇద్దరు నడుమ పెద్ద లొల్లే నడిచిందిట్ట. వద్దొద్దని ఇంటి లాగబట్టినా అస్సలు ఆగుతలేడు కదా. ఇయ్యాల కాదు రేపు కడతా అంటే మాయా, ఇప్పుడు నా తాన పైసలు లేవు అని చెప్తే అయిపోయేది ఉండే. ఏదో ఒకటి చెప్పి మతపరిస్తే అయిపోయే పంచాయతీకి గిట్ల గజ్జ కడితేటనే గంగన్న అని అంటున్నారు ఈ పంచాయతీ అంతా చూసిన అక్కడి పబ్లిక్. ఈ గట్ట మనోని ఉద్దరకానికి కరెంట్ ఆఫీసర్లు పోయి పోలీసు వాళ్లకు ఫిర్యాదయ్యారు. మరి ఈ పంచాయతీని పోలీసు వాళ్ళు ఎట్లా తెంపుతారో, మనోనితోని కరెంటు బిల్లు ఎట్ట కట్టిస్తారో అనేది అటంక ముచ్చటగాని కరెంటు బిల్లు అడుగుడు కూడా పెద్ద పాపం అయిందబ్బా.
అందరికీ బాగా నచ్చే నెల ఏదన్నా ఉన్నదంటే ఒక్క ఫిబ్రవరి నెలేనబ్బా. చదువుకునేటి పొల్లగాండ్లకు, పడుచు పొల్లగాండ్లకు, గవర్నమెంట్ కొలువులు చేసేటోళ్లకు, ప్రైవేట్ కంపెనీలలో కొలువు చేసేటోళ్లకు అందరికీ ఇష్టమే ఫిబ్రవరి నెల అంటే. ఎందుకంటే 30 రోజులకు బదులు 28 రోజులే ఉంటాయి కాబట్టి ఉద్యోగులకు ఇష్టం. ప్రేమికుల రోజు కూడా అదే నెల ఉంటుంది కాబట్టి పడుచు పొల్లగాండ్లకు ఇష్టం. ఉద్యోగుల ముచ్చట అటెంకా చెప్పుకుందాం కానీ ప్రేమికుల రోజు అని ఓ ప్రేమికుడు ప్రేయసికి ఎసొంటి గిఫ్ట్ ఇచ్చిండో చూడుర్రి మీరే.
ప్రేమ ఖైదీ ప్రేమ ఖైదీ అని సినిమాలలో చూస్తుంటాం కానీ నిజంగా ప్రేమ ఖైదీ ఢిల్లీ దగ్గర పట్లనే ఉన్న తిహార్ జైలులో ఉన్నాడు. ఎవరబ్బా అనుకుంటారా? ఇంకెవరు, జైల్లో కూకొని లెటర్లు రాస్తుంటాడు కదా సుకేష్ చంద్రశేఖరు. అందరూ ప్రేమల పడ్డాక ప్రేమ ఖైదీ అవుతుంటారు కానీ గీ సుకేష్ చంద్రశేఖర్ మాత్రం ముందుగాల ఖైదీ అయ్యిండు, అటెనక ప్రేమల పడ్డాడు. ప్రేమికుల దినం నాడు విరహవేదనతోని ప్రేమించిన ఆమెకు ఓ లేఖ రాసిండు. గదే హిందీ సినిమాలల్లో హీరోయిన్ లెక్క చేస్తుంటది జాక్వలిన్ ఫెర్నాండేజ్. గామెను లవ్ ఆడుతున్నాడట దొంగోడు. నువ్వు లేక నేను లేను, నువ్వు అంటే నాకు ఇష్టం, నువ్వు నాకు నచ్చావు అని ఇప్పటికే తీరు తీరు లెటర్లు రాసిండు. గానడమ హీరోయిన్ కూడా తిహార్ జైలుకు పోయి కలిసి వచ్చిందని చెప్తుంటారు. అయితే సుకేష్ చంద్రశేఖర్ దొంగదందాలు అన్నీ తెలిసి హీరోయిన్ ఇప్పుడు దూరం పెట్టిందట.
కానీ జైల్లో చిప్పకూడు తింటున్న సుకేషుకు మాత్రం ఇంకా పాయిరం చావలేదు. అందుకే ప్రేమికుల దినం నాడు పెద్ద లెటర్ రాసిండట. మళ్ళా జన్మ ఉంటే గా జాక్వెలిన్ ఫెర్నాండేజ్ గుండెకాయ లెక్క పుడతాడట. అంతేకాదు, ఆ దేశం ఈ దేశం అని తిరుగుతుంటావు, అందుకే నీ కొరకు ఓ ప్రైవేట్ విమానం కొన్నా, దానికి నెంబర్ కూడా తీసుకున్నా అన్నట్టు రాసిండట. కానీ ఆ విమానం యాడున్నదో మాత్రం చెప్పలేదట. కానీ పంజరంలో చిలుక లెక్క జైల్లో ఊకొని ప్రేమ కహానీలు చెప్తున్నాడు. చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టు చిప్పకూడు తింటున్న ప్రేమికుల దినాన్ని మాత్రం యాది మరవలేదు కదా అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్.